అమ్మమ్మ అయితే ఏం చేస్తుంది చూద్దాం. ఏం చేస్తున్నావు అమ్మమ్మ? చాయ్ తాగుతున్నావా?
చా తాగుతున్నా. సైజులు పోసిన, నేను తాగుతున్నా.
ఈరోజు తొందర తాగుతున్నావుగా.
ఇక తలకాయ వస్తుంది. అన్నం ఇష్టం అనిపించలే.
తాత, తాగుతున్నావు నువ్వు?
చాయ్ తాగుతున్నామ్మా.
తాగుతా.
మేము బాగా తాగుతున్నాం, వాళ్ళు తాగినరో తాగలేదో పెద్దోళ్ళు.
ఓ.
అమ్మో, తాత చూసిర్రా ఎట్లా అడుగుతుండో మీ మీద ప్రేమతోని. వాళ్ళ హీరో తాగలేదో మరి అంటుండు.
ఏం
అమ్మమ్మ కూడా తాగుతుంది. ఏ చాయ్ పత్తా వాడతావు అమ్మమ్మ నువ్వు?
ఏది పడ్డది? జమిని జమిని.
జెమిని ఎక్కువ వాడతావు కదా. మీరే చాయ్ పత్తా వాడతారో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే తాగలేదు, నేను కూడా తాగాలి ఇక. టైం అయితే.